హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో టమాటో రసం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం నేను ఒక మిక్సీ జార్లోకి ఒక 2 టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుంటున్నానండి. పండిన టమాటాలను తీసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా నానబెట్టుకొని ఉంచుకున్న చింతపండును వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలండి. ఇలా రెడీ అయిన పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. మీకు రసం చిక్కగా కావాలంటే వాటర్ తక్కువ వేసుకోండి, ఒకవేళ పలుచగా కావాలి అనుకుంటే వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు రసంకి కావాల్సిన పొడిని సిద్ధం చేసుకుందాం. అదే మిక్సీ జార్లో 1 టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 3 ఎండుమిరపకాయలని వేసుకోవాలి. అలాగే జీలకర్రను కూడా వేసుకోండి. 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా మెత్తగా పౌడర్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోవాలి. అందులో 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఎండుమిరపకాయ ముక్కలు, అలాగే కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఇప్పుడు ముందుగా మనము మిక్సీ చేసి పెట్టుకున్న రసం పొడి ఉంది కదా, ఆ రసం పొడి వేసుకొని ఒక అర నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే కరివేపాకుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న టమాటో మిశ్రమాన్ని వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపుని వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగును వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మనకి పొంగొస్తే సరిపోతుంది, మరి ఎక్కువ బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా పొంగొచ్చింది అంటే మనకి రసం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రసంని సర్వ్ చేసుకోవడమే అండి. బయట ఉన్నా కూడా 2 రోజుల పాటు నిలువ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈసారి మీరు కూడా ట్రై చేయండి.